రండి, శ్రావణి పందుల ఫామ్ ముచ్చట్లు చూసొద్దాం. అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఈరోజు మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను, మా పందుల ఫామ్ ఎలా రన్ అవుతుంది ఏంది అనేసి. కొంచెం ఓపిక తెచ్చుకొని చూడండి. నేను ఊరికి వెళ్ళి టూ డేస్ అయ్యిందండి. టూ డేస్కి ఎంత ఆగమాగమైందో మీరే చూడండి. దీనికి సంబంధించినవి ముచ్చట్లు మీతో పెట్టాలనుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం చూడండి. స్టార్ట్ చేసిన ఎన్ని బాధలు ఉంటాయో, ఇవన్నిటిని తట్టుకుంటేనే లాభం అనేది కనబడేది. అందరు వీడియోలు తీసి బాగానే చెప్తున్నారు, లాభం ఉంటుంది, డబల్ ఉంటుంది, త్రిబుల్ ఉంటుంది అని చెప్పేసి. ఇవన్నీ ఎవరు చూపెట్టట్లేదు. కడిగేది, చేసేది, ఎత్తేది చూడండి. నేను చూపెడుతున్నా, నేను అనుభవిస్తున్నా కదా, చూపెడుతున్నా. స్టార్ట్ చేసిన కడుగుడు చూ అంతగా చిత్తడి చిత్తడి బొర్రడము, మళ్ళీ వాన, ఈ నిన్న చాలా వర్షం పడింది కదా, పాపం చాలా ఇబ్బంది పడ్డాయి అండి. వచ్చేసరికి అంత ఆగమాగమైనాయి పాపం. లేం కదా, మనుషులు ఉండి చూసుకున్నది వేరే ఉంటుంది, లేకపోతే ఉండేది వేరే ఉంటుంది. చాలా ఇబ్బంది పడ్డట్టున్నాయి. అంతా ఈ వాష్రూమ్ వెళ్ళడము అదంతా ఎత్తేసిన ఆల్రెడీ, అది అందుకే మీకు కనబడట్లేదు. ఊడ్చి ఎత్తేసిన. ఇప్పుడు ఓన్లీ కడగడం, కడగాలి. చీపురుతో నీళ్ళు పోసుకుంటూ కడగడము, రుద్దడము. ఎన్నో ఆశలు అనుకుంటారండి అందరూ, ఏదో చేయాలి, ఏదో సాధించాలి అనేసి అనుకుంటారు. ఏం చేయాలో కొందరు క్లారిటీ ఉండదు. క్లారిటీ ఉన్న సపోర్ట్ ఉండదు, సపోర్ట్ ఉన్న ధైర్యం ఉండదు, ధైర్యం ఉన్న ఈగోలు ఉంటాయి, పొగరులు ఉంటాయి. ఇది ఎందుకు చేయాలి చీ అనే ఒక థాట్ అనేది ఉంటుంది కదండి. అలా ఉంటే మనం ఎందుకు ముందుకు వెళ్తాం? వెళ్ళాం కదా. మనల్ని కూడా దేవుడు అనేవారు చూస్తారు కదా. దేవుడు కూడా కష్టపడే వాళ్ళకి ఇవ్వాలనుకుంటాడు కానీ కూర్చొని రా రా అనే వాళ్ళకి ఇయ్యరు కదా. కష్టం ఈరోజు కాకపోతే రేపు కాకపోతే ఎల్లుండి, ఏ రోజైనా మన కష్టం మనకే వస్తుందండి. మనకు రాసి పెట్టింది ఎక్కడికి వెళ్ళదండి. మనకు రాసి పెట్టింది ఎంత ఆలస్యమైనా సరే మన దగ్గరికి రాక మానదు. కొంచెం ఓపికగా చేయాలి, తప్పదు. ఒక దగ్గర ఓడిపోయినామని ఇంకో పని చేయకుండా ఆగిపోతే అసలు మనం బ్రతకడం కూడా వేస్ట్. ఓటమి అనేది మనకి పాఠం లెక్క, అది నేర్పిస్తుంది తప్పితే ఆగిపో అని చెప్పేసి నిరాశపరచదు. నిరాశ పడకూడదు కూడా.
చాలామంది ఆడపిల్లల్ని చిల్ చీప్గా చూస్తారండి. అది నచ్చదు కొంచెం నాకైతే. ఆడపిల్లల వాళ్ళకు కూడా ధైర్యం ఉంటుంది, వాళ్ళకు కూడా బలం ఉంటుంది, చేయాలని ఆశలు ఉంటాయి, కలలు ఉంటాయి, అవన్నీ సాధించుకోవాలని ఉంటుంది. ఇంట్లో సపోర్ట్ ఉంటే బయట ఉండదు, బయట సపోర్ట్ ఉంటే ఇంట్లో ఉండదు. ప్రస్తుతానికి నేనైతే ఇది స్టార్ట్ చేసిన. నేను మాత్రం వీడియోలు చూసి స్టార్ట్ చేయలేదండి, ప్రామిస్. ఎందుకంటే ఒకప్పుడు మా మామయ్య వాళ్ళు చేసిర్రు, వాళ్ళు చేసిర్రు, చేయలేకనో మరి ఏదో కొన్ని ప్రాబ్లం వల్ల తీసేసారు. ఆ థాట్ అసలు మాకు ఎట్లా అనిపించిందంటే, అప్పుడు వాళ్ళు చేసిర్రు, రన్నింగ్ చేసేది ఉంటే ఈ పాటికి చాలా ఉండేటివి కదా, ఒక ఫామ్ లెక్క అయిపోయేది కదా, ఎందుకు ఆపేసిర్రు అని ఒక చిన్న థాట్ వచ్చిందండి. బాధ అనిపించింది. చీ అనుకుర్రా మరి ఎందుకని ఎందుకు ఆపేసిర్రో నాకు అంత కొత్తలో, నాకు మా మ్యారేజ్ అయిన కొత్తలో చేసిర్రు, ఎందుకు ఇలా ఆగిపోయారో నాకు అర్థం కాలేదు. మొన్నటి వరకు నేను ఒక షాప్ అనేది పెట్టుకున్నానండి. అదే చాలా కష్టపడి రన్ చేసిన, కానీ ఫెయిల్ అయిపోయినా. ఫెయిల్ అయిపోయి రివర్స్ ఇంటికి వచ్చేసినాం. సిటీలో ఉండేది. రివర్స్ ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర ఎందుకు ఖాళీగా ఉండాలి, ఎందుకు ఊరికే ఉంటే ఏమొస్తుంది, కాలు రెక్కలు పడిపోయిన తర్వాతకి ఎవరు మనకు సాయం చేయరు. కాలు రెక్కలు ఉన్నంత వరకే మన పని మనం చేసుకుంటే ఏదో ఒకటి సాధించవచ్చు అని థాట్. దాంట్లో నుంచే మా మామయ్య వాళ్ళు చేసింది గుర్తుకొచ్చి వాళ్ళననే బదులు మనం ఎందుకు చేయొద్దు, ఊరికే వాళ్ళని తిట్టుకోవడేనా, వాళ్ళు ఎందుకు తీసేసిర్రు, ఏంది ఎందుకు ఆపేయాలా, పిల్లలు లేరా, అది ఇది అని వాళ్ళని అనుకునే బదులు మనల్ని మనం తిట్టుకుంటే బాగుంటుంది కదా అట్లా అని చెప్పేసి అనిపించింది. మాకే ఛీ అనిపించింది, వాళ్ళని అంటున్నాం, ముందు మమ్మల్ని మేము అనుకోవాలి అని చెప్పేసి స్టార్ట్ చేయబుద్ధి అయింది. తెచ్చినానండి. ఇక డబ్బులు అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకొని తెచ్చి పెట్టాను. పెట్టిన తర్వాతకి ఫస్ట్ ఓన్లీ నెట్ కట్టాను, జాలి లెక్క అండి. జాలి లెక్క కడితే అది సెట్ కాలేదు. ఫస్ట్ చాలా అడవి పందులు అవి ఇవి ఎఫెక్ట్ అయినాయి, వచ్చి చిత్తడి చిత్తడి చేసేసినాయి. వీటిని బయటికి తీసుకుపోవడం, అడవికి అట్లా లోపలికి అడవి లెక్క ఉండే మనుషులకు తీసుకెళ్ళడం ఆగమాగం చేసి అమ్మ ఇదేంది అని చెప్పేసి అనుకుంటే, సర్లే ఇంత రిస్క్ తీసుకున్నాం చేయాలి అని మనం ఒక పని చేయాలని అనుకున్నప్పుడు సిన్సియర్గా చేయాలండి. అందుకని చెప్పేసి ఇలా కాంపౌండ్ వాల్ గోడ లెక్క కట్టేసి ఓన్గా కట్టేసి దాంట్లో పెట్టాము. ఏమవుతుందో చూడాలి. ఒక్కటే పిల్లల్ని పెట్టిందండి. మేము కట్టిన వాటినే తీసుకొచ్చినాం. ఒక్కటి పెట్టింది, కానీ మూడు పిల్లలు కరిగిపోయినాయి, రెండే బతికినాయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం బాధ అనిపించింది, కానీ పర్లేదులే, మనం ఏమైనా ఇప్పుడిప్పుడా నడవాలి కానీ పరిగెత్తద్దు కదా. తేయంగానే మనకు అది కావాలి ఇది కావాలి అనుకోవద్దు కదా. దేవుడు ఏది ఇస్తే అది సాటిస్ఫాక్షన్తో తీసుకోవాలి. సర్లే అని చెప్పేసి ఉన్నాం. ఇంకా ఉన్నాయి ఈనడానికి. చాలా కష్టపడాలండి, చాలా చేయాలి. సింపుల్గా ఎడిట్ చేసి మంచిగా నీట్గా ఒక వీడియోని తీసి పెట్టడం కాదండి. కష్టాలు పడేది మనం పడే కష్టాలు చెప్తే చూపెడితే నెక్స్ట్ చేసే వాళ్ళకు ఒక ప్లాన్ మీద వెళ్తారు. ప్లాన్ మీద వెళ్ళి అది క్లారిటీగా ఒక ప్లాన్ గీసుకొని ఇట్లా చేయాలి అట్లా చేయాలి, దానికి తగ్గట్టు బడ్జెట్ అడ్జస్ట్ చేసుకొని చేస్తారు. లేదని నీట్గా చూపించేసరికి ఏమనిపిస్తుంది, అరే ఇంతేనా, దీనికి ఇంత వస్తాయా అంత వస్తాయా అనేసి అనుకుంటారు. చూసే వాళ్ళకి ఏందండి, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది కదా. చూడండి ఇంత ఉంటుంది. అది తిన్న కాడ క్లీన్ చేయాలి, వాష్రూమ్ పోయిన కాడ క్లీన్ చేయాలి, వాటిని క్లీన్ చేయాలి, చాలా ఉంటుంది. అవన్నీ చూపించాలి లైవ్లో. కాకపోతే కొన్ని వీడియోస్లలో చెప్పారు, పని వాళ్ళు పెడితే చేయలేరండి, ఓన్గా చేసుకోండి, ఓన్గా చేసుకునే వాళ్ళైతేనే పెట్టండి అని చెప్పేసి చెప్పారు. అదొక్కటి నచ్చిందండి, కనీసం ఆ ఒక్కటైనా చెప్తున్నారు అని చెప్పేసి. కానీ ఏదో సాధించాలి అని కలలలో బ్రతకద్దండి, ముందుకెళ్ళాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఎవ్వరు మనకు సపోర్ట్ చేయరు, అస్సలు చేయరు. ఇంట్లో వాళ్ళు చేయరు, బయట వాళ్ళు చేయరు, ఎవ్వరు చేయరండి. ఆడపిల్లలకైతే మొత్తానికే చేయరండి. అదేందో విచిత్రం, దేవుడు ఇట్లా రాసిండు రాతలు ఆడపిల్లలకు. కానీ కానీ కొందరి వల్ల అందరినీ జడ్జి చేస్తారు, అదే చాలా రాంగ్. ఆడపిల్లలు ఏదైనా అనుకుంటే సాధించేదాకా వదిలిపెట్టరు. ఒక్కసారి వాళ్ళ లక్ష్యం ఏందో వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు చూపించారనుకో, అది నెరవేర్చేదాకా వదిలిపెట్టరండి. ఎప్పుడు అంత ఈజీ అనుకోవద్దు, ఈజీగా తీసుకోవద్దండి. చాలా కష్టాలు పడాలి, చాలా అనుభవించాలి. కష్టాలలోంచి గెలుస్తాం చూడండి, ఆ స్పార్క్ ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు. నేను దాన్ని మన్ మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఏదో ఎవరు పక్క వాళ్ళు, ఎదుటి వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అని చెప్పేసి ఆగిపోవడం అనేది అస్సలు నచ్చదు.
సాధించండి. ఈ వీడియో కొన్ని అబ్బాయిలు చూస్తే అమ్మాయిలకు సపోర్ట్ చేయండి. అమ్మాయిలు చూస్తే మీ పెద్దవాళ్ళు చెప్పింది ఒక్కసారి వినండి. అది రైటా రాంగ్ అనేది ఆలోచించండి. రాంగ్ అయితే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. రైట్ అయితే వాళ్ళు చెప్పిందే చేయండి, తప్పేముంది? వాళ్ళే కదా మిమ్మల్ని భూమి మీద తీసుకొచ్చింది. వాళ్ళు లేనిది మీరు లేనిది లేరు కదా. సొంతంగా ఏది చేయాలనుకోకూడదు, అన్నీ చేయాలి, ఆలోచించాలి. మంచి చెడు, కష్టం నష్టం, ఓటమి గెలుపు అన్నీ ఆలోచించాలి. అన్నీ ఆలోచించి చేయాలి. ఒకరు ఏదైనా చేస్తారంటే వీలైతే మీరు ఏం సహాయం చేయాల్సిన అవసరం లేదు, మాట ధైర్యం ఇస్తే చాలు, వాళ్ళకు కొండంత ధైర్యం ఉంటుంది. చాలా హ్యాపీగా ముందుకెళ్తారు. ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఆడపిల్లలకి కొంచెం ధైర్యం ఇచ్చి చూడండి, సాధిస్తారు. మెయిన్ మిడిల్ క్లాస్ అమ్మాయిలకి వాళ్ళకి ఏదో చేయాలని ఉంటుంది. వాళ్ళని మధ్యలోనే ఆపేయాలని అస్సలు అనుకోకండి ప్లీజ్. ఒక్కసారి ట్రై చేయండి, వాళ్ళని చేయనీయండి. రైటా రాంగా అని ఆలోచించిన తర్వాతకి చేయనీయండి. రాంగ్ అయితే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి, వింటారు. వినే వినరు అనే అంత లేదు, వాళ్ళు ఖచ్చితంగా వింటారు. చెప్పే పద్ధతిలో చెప్తే, చెప్పి చూడాలి అంతే. అప్పుడు విననప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయొచ్చు. ఏదైనా సాధించాలనే కలలు ఉండాలండి అందరికీ, సాధించాలి కూడా. ఇప్పుడు ఈ యూట్యూబే చూడండి, ఎంతోమందికి ప్లాట్ఫామ్ అయింది. ఎందరో మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎందరో ఊర్లోళ్ళు, ఎందరో ఖాళీగా ఉండే ఉమెన్స్, వాళ్ళ వాళ్ళు పని చేసుకొని ఏదో ఒక పని చేసుకునే వాళ్ళు.
వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. వాళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేస్తారు ఇంట్లోనే, వాళ్ళకి తెలిసిందే, ఎవరి దగ్గర ఏమీ అది ఆశించి కాదు, వాళ్ళకి తెలిసిందే ఆ ప్లాట్ఫామ్ని యూస్ చేసుకుంటుర్రు. వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. మిడిల్ క్లాసు అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నచ్చింది నాకు ఇది, నాకు కూడా తెలీదు, నాకు తెలిసి కొద్ది రోజులే అవుతుంది, కానీ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను నేను. తెలిసిన తర్వాతకి ప్రతి వీడియోకి లైక్ చేస్తున్నా, ప్రతి వీడియోకి ప్రతి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా. నాకు అవసరం ఉన్న ప్రతిదాన్ని ఎంతో కొంత నేను ఒక్కదాన్ని చేయడం వల్ల కాదు కదా, అందరు చూసిన వాళ్ళందరూ వాళ్ళకి నచ్చితే చేయాలి. కంపల్సరీ అందరూ సక్సెస్ కావాలని కోరుకోండి ప్లీజ్. ఏదో ఒకటి చేయాలని అనుకోవడం తప్పు కాదు, మంచి ఎంచుకొని చేస్తే చాలా మంచిది, ఇంకెంతో బాగుంటుంది కదా, అందరు సక్సెస్ అవుతారు కదా.
మా వాళ్ళు కూడా చాలామంది చూస్తుండొచ్చు, చీ అనుకుంటుర్రు, మరి ఏమనుకుంటుర్రో నాకు తెలియదు, కానీ నచ్చే చేస్తున్నా, ఏం పర్లేదు, నచ్చి చేస్తున్నా కాబట్టి ఏం ప్రాబ్లం లేదు కాబట్టి. వీటికి ఇలా స్నానం చేపియాలి రోజు రోజు స్నానం కడిగేసి వాటికి స్నానం చేపించి అన్నీ చేస్తూ ఉంటా. ఎంతైనా పక్క వాళ్ళ చెడు కోరుకోవడం కంటే మంచి కోరుకోవడం చాలా బాగుంటుంది. మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు దేవుడు చూసుకుంటాడు, కానీ మనం మంచి కోరుకుంటే సరిపోతుంది కదా. మన గురించి మనం చెడ్డోళ్ళమో మంచోళ్ళమో దేవుడు చూస్తాడు, అదే మనకేమి ఇవ్వాలో ఆయన చూసుకుంటాడు. అంతేగాని మనం ఎదుటోళ్ళని తిట్టినంత మాత్రాన, వాళ్ళ మీద కుళ్ళు పడ్డంత మాత్రాన, మన మీద వేరేటోళ్ళు కుళ్ళు పడ్డంత మాత్రాన మనకు వాళ్ళకి ఏం ఫరక్ పడదు. ఏదైనా భగవంతుడి దయ, అంతకు మించి ఏమి ఉండదు. చూడండి అవి ఎట్లా ఉరుకుతుంది, అదైతే అల్లరిది ఒకటి మగపంది అని ఉంటుంది, కానీ అది స్నానమే చేపియనీయదు, అస్సలు చేపియనీయదు. క్లీనింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ ఊకాలి, వాళ్ళ నీళ్ళ తడి అంతా ఎండిపోవాలి కదా అది పడుకోవడానికి. ఇవన్నీ గట్టిగా ఊడ్చేసేసి ఆరిపోయేటట్టు కొంచెం గట్టిగా ఊడిస్తే బాగుంటుంది, మళ్ళీ అవి ఇబ్బంది పడకుండా. అది క్లీన్ చేసేటప్పుడు నా ఫేస్ చూడాలండి, నవ్వనోళ్ళు తప్ప నవ్విన వాళ్ళు తప్ప నవ్వని వాళ్ళు అస్సలు ఉండనే ఉండరు. వాస్తవానికి వీడియో తీయడానికి ఎవరు లేరు, నేనే అట్లా ప్లాన్ చేసి ఒక దగ్గర పెట్టాను. చాలా ఇబ్బంది పడ్డా, ఏం చేయాలి తప్పదు. ఒక పని చేయాలనుకున్నప్పుడు సిన్సియర్ సీరియస్నెస్ అన్నీ ఉండాలి. బాధపడుతున్నామని చెప్పేసి ఆగిపోలేం కదా. చూడండి ఇక మిగిలిపోయిన వాటిని చీపురుతో ఎత్తేస్తున్నా, దాన్ని క్లీన్ చేసి దాన్ని ప్లాన్ చేయాలి. సంచేసి ఇక అడుగులో ఉన్న వాటర్ అన్నీ క్లీన్ చేసి ఎండేటట్టు చేసిన. అవి ఎండేటట్టు చేస్తే చూడండి బాత్రూమ్ పోవడానికి వచ్చింది, బాత్రూమ్ పోతుంది.
వెళ్ళిపోతాను నేను తిట్టేసరికి. అట్లుంటే బాగా మస్త్ వాయిస్ మాత్రం భలే అర్థం చేసుకుంటాయండి మనుషుల కంటే అవి చాలా నయం, చాలా అంటే చాలా. ఏది మాట్లాడినా మంచిగా రిసీవ్ చేసుకుంటాయి. అవి తిట్టుకున్నా ఏం చేసినా మనకు అర్థం కాదు. మనుషుల కంటే అవే నయం అనిపిస్తుంది. పందులనే కాదు, ప్రతి జీవి అంతే. ఈ పశువులు అంటారు కదా, ప్రతి ప్రాణి ఏ పిట్టెలైనా బర్రెలైనా ఏదైనా భలే అర్థం చేసుకుంటాయి వాయిస్. మళ్ళీ వచ్చి అది బాత్రూమ్ పోతుంది, మళ్ళీ దాన్ని క్లీన్ చేసిన చూడండి పోయినాక పూర్తిగా ఇక వెళ్ళిపోతుంది.
పోస్తూనే ఉన్నా వాటర్ నేను.
నేను వస్తా చూడండి కడుక్కుంటా క్లీన్ కావాలని చెప్పేసి. ఎంతమంది నవ్వుకుంటారో వీడియో చూసి అయితే. కానీ పని చేయడంలో తప్పు లేదులేండి. ఆ పిల్లలండి మొన్న పుట్టినాయి, ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాయి కదా. మొన్న పుట్టినాయి మంచిగా ఆడుకుంటున్నాయి. ఇంకా అక్కడికి పోయినప్పుడు వాళ్ళు మంచిగా అనిపిస్తుంది అండి. ఎక్కువసేపు అక్కడనే ఉంటా, చాలా టైం పాస్. వాటితో మాట్లాడచ్చు, తిట్టొచ్చు, అవి కూడా ఊరుతూ ఉంటాయి దగ్గర పోతే. వాటి భాష మనకు అర్థం కాదు. ఇక నెక్స్ట్ అది కూడా నేర్చుకోవాల్సి వచ్చేటట్టుంది, అట్లుంది కథ. వాటి కడుపు నిండిపోయినాయి, ఇక మంచిగా తిరుగుతున్నాయి అటు ఇటు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది రియల్. ఇప్పుడు ఎలా ఉంది? మన పని మనం చేసుకుంటే ఏ ప్రాబ్లం లేదు. కానీ అన్నీ ఈజీగా వస్తాయి అని మాత్రం ఎవ్వరు అనకండి ప్లీజ్. దాని వెనుక ఉండే కష్టాలు లోతులు అన్నీ అనుభవిస్తే మన కష్టానికి ఫలితం దేవుడే ఇస్తాడు. ఏది ఈజీగా రాదు. ఈజీగా వచ్చింది మనతో ఎప్పటికీ ఉండదు. ఇక్కడ ఇందాక దాన్ని కొట్టిన కదా, సారీ, ఎందుకంటే ఇది వాళ్ళు ఆడుకుంటారు అని చెప్పేసి నేను కట్టిన. ఇది వాటర్ పోసి పెడితే ఆడుకుంటారు, కానీ వీళ్ళు బాత్రూమ్ పోవడానికి వాడతారు. నాకు అందుకే కోపం వచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ చేసిండో, అందుకే కోపం వచ్చింది. దీన్ని ఫుడ్కు యూజ్ చేసి అప్పుడు ఆడుకోవడానికి, వాళ్ళకి ఆడుకోవడానికి అని అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇదే రియల్. వీలైతే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇందాక చెప్పిన కదా, ఫుడ్ వేసి వీటిని మరిపిద్దామని తెచ్చి బియ్యము నీళ్ళు పోసిన, ఎగబడి ఎగబడి తింటున్నాయి. ఇప్పుడు ఏం చేస్తాయో చూడాలి, చూస్తా నేను కూడా చూస్తా వీటి సంగతి.